Hello guys, welcome back to our channel. Friends, ముందుగా అయితే అందరికీ హ్యాపీ శివరాత్రి. ఈరోజు మా ఇంట్లో శివరాత్రి రోజు నేను మార్నింగ్ లేచిన నుంచి వెళ్ళి ఈవినింగ్ వరకు నేను ఎలా చేసుకుంటానో అనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇక పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, ఈరోజు మార్నింగ్ పూజ ఇదన్నమాట. మార్నింగ్ పూజ కంప్లీట్ అయిపోయింది దేవుళ్ళకి. ఇప్పుడు ఈవినింగ్ పూజ ఉంటుందన్నమాట. ఈవినింగ్ పూజ కూడా మీతో వ్లాగ్లో చూపిస్తాను అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మొత్తం నేను మార్నింగ్ లేచి నుంచి వెళ్ళి ఈవినింగ్ వరకు ఏమేమి చేసిన అనేది మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఈరోజు శివరాత్రి కదా, అందుకే ఈరోజు మార్నింగ్ లేచినాము 5 o'clockకే. లేచిన వెంటనే మా పొట్టిది కూడా లేచిందన్నమాట. చూడండి, లేచి ఎట్లా చూస్తుంది, కళ్ళన్నీ నడుచుకుంటా. ఇంకా మా శ్రీకాంత్ లేవలేదు, పడుకొని బొరుతున్నాడు. ఇంకా
నిద్ర వస్తుంది నాకు.
లేవు లేవు
ఏ
లేవు
ఏ నీ అబ్బా కథలా
లేవు మరి
చల్లగా ఉన్నాయి. ఏ నీ మొత్తం తడుపుతా నేను మరి.
లేవు మళ్ళా లేవు.
ఏ పోయకు
6:30 అవుతుంది. 6 గంటలకు లేచి బట్టలు పిండుదామన్నావు, ఇప్పుడు ఎంత అయింది?
పోయకు.
7 అవుతుంది టైం.
పిండి పో నువ్వు, నా తెలియదు, నేను ఇంట్లో పోతా.
లేవు.
నీళ్ళు పోసినా అనుకో మళ్ళీ కుప్పుతా నిన్ను కూడా బకెట్లు వేసి.
వావ్, ఇక లేచిండు, టాయిలెట్ చేసిండు, ఇక బట్టలు పిండుకుంటున్నాడు. చూడండి మొత్తం వెనక ఎట్లా పోస్తుంది.
మరి ఇంకా తడవనే తడవలే
అదేంటిది తడిసిందవు.
అసలే.
పప్ప టాయ్ చేసిండు స్మైలీ పాప. ఏయ్ ఏయ్ పప్ప తాళం వేస్తుంటుందా?
ఇవన్నీ పిండితే ఏడాడితే.
అన్నీ ఆడతాయి. పప్ప వెళ్ళిపోతుండ్రా, మన ఇంట్లోకించి వెళ్ళిపోతుండు పప్ప, బుయ్యిపోతుండు పప్ప బొంతలాన్ని చదురుకొని బుయ్యిపోతుంది. ఇక్కడ వచ్చేసి మా శ్రీకాంత్ రగ్గులన్నీ విండేస్తుండన్నమాట. మా పాపని పడుకోమంటే మాతోటి లేచింది.
పక్కనైతే పట్టు ఫస్ట్.
లేచి చూడండి అక్కడ చల్ల ఉంది. మార్నింగ్ లేచి అక్కడ మేము బట్టలు వింటుంటే మాతో పాటు అక్కడ నిలబడి చూస్తుంది అనమాట. పొద్దు పొద్దున సన్లైట్ చూడండి ఎలా ఉందో. పైన అయితే విండుతున్నాం అన్నమాట రగ్గులన్నీ. చూడండి ఎలా ఉందో మార్నింగ్ వ్యూ.
మొత్తం దొక్కితే తడవదు మళ్ళా.
ఇది వచ్చేసి ఈవినింగ్ పూజ అన్నమాట. శివుని ఫోటో సపరేట్ పెట్టి అయితే చేస్తున్నాను అన్నమాట పూజ. ఇప్పుడు వచ్చేసి అది ఏమంటారు, కుండల బియ్యం పోసి పెడతారు కదా సపరేటు, అది అట్లా వేసి పెడుతున్నాను అన్నమాట. నేను అలా పెడతాను అన్నమాట. శివరాత్రికి నా దగ్గర అయితే చిన్న ఫోటోనే ఉంది, అదే కింద పెట్టి ఇక అక్కడ పెట్టేసి సరాకులో బియ్యం పోసి అయితే అన్నీ ఇక్కడ పెడుతున్నా అన్నమాట. ఇక్కడనే సపరేట్ పూజ చేస్తున్నా, పైన చేయకుండా, ఎందుకంటే పైన అన్ని ఫొటోస్ ఉన్నాయి కదా అని పైన సపరేట్ దీపం ముట్టించి ఇక్కడ శివుని సపరేట్ పెట్టి అయితే చేస్తున్నా అన్నమాట కింద. ఇక్కడ వచ్చేసి మా పాప కూడా నా దగ్గరనే కూర్చొని అన్నీ సగబెడతా ఉందన్నమాట. ఇందాకనైతే శివుని ఫోటోకి బొట్లు పెట్టినాక ఫోటో బయటకు ఎత్తుకుపోయింది, ఎత్తుకుపోయి బొట్లని మలిపేసుకొని తెచ్చిందనమాట. మళ్ళీ పెట్టిన. ఇక్కడ వచ్చేసి మా శ్రీకాంత్ కొబ్బరికాయ పొట్టు తీస్తుండు. ఇక్కడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. దీపం అయితే ముట్టించేసుకున్నా ఫైనల్గా. ఇక్కడనేమో కొబ్బరికాయ కొడుతున్నా అన్నమాట. కొబ్బరికాయ కొడుతుంటే మా పాప చూస్తూ ఉంది. ఇదన్నమాట ఫైనల్గా మా ఇంట్లో శివరాత్రి పూజ. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఫాస్టింగ్ కూడా ఇడిచేసిన అన్నమాట, అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మా పాప పూజ అంతా కంప్లీట్ అయిపోయినాక గంట కొడుతుందన్నమాట. చూడండి ఇది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మాకు కూడా కొంచెం సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.